తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు మీరు వచ్చేసి పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa రెండు వేల ఇరవై ఐదు డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికి ఒక పెద్ద శుభవార్త అనమాట. ఇక్కడ చూసుకుంటే మీరు పదిహేను జిల్లాలకు వచ్చేసి మనందరికైతే ఈరోజు డబ్బులు అనేవి పడబోతున్నాయి. మరి కాసేపట్లో ఒక పదిహేను నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ కాబోతున్నాయి అనమాట. రైతులందరూ మీరు చేయవలసిందల్లా ఏం లేదు, డబ్బులు ప్రతి ఒక్కరికైతే ఇప్పుడు పడబోతున్నాయి అనమాట. డబ్బులు పడ్డ తర్వాత ప్రతి ఒక్కరు నాకు కామెంట్ చేయండి, అన్న నాకు డబ్బులు అయితే వచ్చాయన్న అని చెప్పేసి అయితే. ఎందుకంటే ప్రభుత్వం మీకు ఆల్రెడీ చెప్పాను, నిన్ననే ఆల్రెడీ మనకి డబ్బులు అనేవి అయితే ఖాతాల్లో పడ్డం అయితే జరిగిందనమాట. నిన్న దాదాపుగా వచ్చేసి మన ఛానల్లో చాలామంది రైతులు కామెంట్లు పెట్టారు. ఏమనంటే, అన్న నాకు నిన్న రెండు ఎకరాలు డబ్బులు పడ్డాయి, అన్న నాకు నిన్న ఎకరన్నర డబ్బులు పడ్డాయి, పది గుంటలు డబ్బులు పడ్డాయి అని చెప్పేసి చాలా అంటే చాలామంది కామెంట్లు చేయడం జరిగిందనమాట. ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే డబ్బులు అనేవి ఎకరానికి పదిహేను వేల చొప్పున డబ్బులు అయితే పడ్డం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం మనకి రెండు సీజన్ల యొక్క డబ్బులు కలిపి వేయడం అయితే జరుగుతుంది. మీకు రెండు సీజన్ యొక్క డబ్బులు అయితే పడుతున్నాయన్నమాట. ఎకరానికి పదిహేను వేల చొప్పున పడుతున్నాయి. మీకు రెండు ఎకరాలు ఉంటే ముప్పై వేల రూపాయలు మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అనమాట. మీకు ఇక్కడ నేను ఇంకో స్పష్టత ఇస్తానమాట. ఇక్కడ ఎకరానికి పదిహేను వేలు పడాలంటే తప్పకుండా రైతు సోదరులకి ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, మీరు సాగు చేసే భూమి అయి ఉండాలి. మీకు సాగు చేసే భూమి ఉంటేనే మీకు డబ్బులు అనేవి అయితే పడతాయి. ఒకవేళ మీకు డబ్బులు కనుక రాకపోతే సాగు చేయని భూమి అన్నమాట, అందుకని మీకు డబ్బులు అనేవి అయితే పడనట్టు. నిన్న దాదాపుగా చాలామంది రైతుల ఖాతాల్లో పడ్డాయి. మిగతా రైతుల ఖాతాల్లో వచ్చేసి ఈ రోజు కూడా పడబోతున్నాయి. ఈ ఆదివారం రోజు, రేపు సోమవారం, మంగళవారం మనకి ఈ పద్నాలుగో తారీఖు లోపు ప్రతి ఒక్క రైతుకి మొత్తం అమౌంట్ అయితే పూర్తి చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే దృష్టిలో పెట్టుకుందనమాట. అయితే ఇక్కడ ఇక్కడ చూసుకుంటే అందులో భాగంగా Rythu Bharosa పథకం అయితే అమలు చేస్తామని చెప్పి పేర్కొంది. ఈ పథకం ద్వారా ఒక్కో ఎకరానికి రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయలు విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్పిందనమాట. ఇక్కడ కౌలు రైతులకు కూడా పదిహేను వేలు ఇస్తున్నారు, కానీ రైతు కూలీలకు వచ్చేసి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. అయితే ఇక్కడ ప్రతి ఒక్క రైతుకి చెప్పేది ఏంటంటే, మీకు మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే అక్కడ మెసేజ్ వస్తుందన్నమాట. మీకు ఒక సెల్లుకి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో ఏ ఖాతా నెంబర్ చివరి యొక్క ఐదు అక్షరాలు చూపిస్తుందో మీకు ఆ ఖాతాల్లోనే డబ్బులు అనేవి అయితే పడ్డమే జరుగుతాయి, వేరే ఖాతాల్లో అయితే కాదనమాట. చాలామంది ఏం చేస్తున్నారంటే మీకు అక్కడ మెసేజ్ వచ్చింది వేరే ఖాతా ఉంటుంది, కానీ మీరు చెక్ చేసుకునేది ఇంకో ఖాతాలో చెక్ చేసుకుంటున్నారు. అలా కాదండి, మీకు Rythu Bharosa ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఏ ఖాతాలో పడుతున్నాయో అదే ఖాతాలో మీకు Rythu Bharosa పడుతుంది, కానీ వేరే ఖాతాలో అయితే కొత్తగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఆ ఖాతాలు వేరే చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు మీకు rythu bandhu ఎందులో పడ్డాయో అదే ఖాతాల్లో మీకు డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అనమాట. అయితే ఇక్కడ మొత్తం Rythu Bharosa విషయంలో స్పష్టత ఏంటంటే, శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా ఒక్కొక్క ఎకరాన్ని సాగు చేసే భూములను అయితే గుర్తిస్తున్నారనమాట. సాగు చేసే భూముల్ని ఒక్కొక్క ఎకరాన్ని గుర్తించి ఇక్కడ జనవరి ఐదు నుంచి ఏడు వరకు మనకి శాటిలైట్ మ్యాపింగ్ చేసిన ఆ దరఖాస్తుని అయితే స్వీకరించుకున్నారు. ఇక్కడ జనవరి పద్నాలుగు నుంచి ఈ స్కీమ్ అమలు చేస్తామని చెప్పి పేర్కొంటున్నారు. అయితే ఇక్కడ జనవరి పద్నాలుగు అంటే మనకి సంక్రాంతిలోగా సంక్రాంతిలోగా డబ్బులు విడుదల చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుందనమాట. మీకు డబ్బులు రావాలంటే తప్పకుండా మీరు ఏం చేస్తారంటే మీరు సాగు చేసే భూమి అయి ఉంటే తప్పకుండా మీకు డబ్బులు వస్తాయి. ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది ముందే మీకు ఏమని ఇచ్చిందో మీకు చూసుకోవచ్చు. ఇక్కడ సాగు చేసే భూములకే ఇస్తున్నాం, అవి కూడా మేము శాటిలైట్ మాపింగ్ ద్వారా చెక్ చేస్తున్నాం. మీరు ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. మీకు సాగు చేసే భూమి అయి ఉంటే తప్పకుండా మీకు డబ్బులు అనేవి వస్తాయి. ఒకవేళ మీరు సాగు చేయకుంటున్న భూములు అయితే మాత్రం మీకు డబ్బులు అనేవి అయితే రావు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఇంకా మరికొన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేశారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అలానే ఈ వీడియోని మీ అందరి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అనమాట ఈ వీడియో మీ అందరికైతే వచ్చేసి. అయితే ఓకే, ఇక క్యాబినెట్ కమిటీ నిర్ణయిస్తుంది ఈ రెండు మూడు రోజుల్లో మీకు డబ్బులు పడగానే నేను తప్పకుండా గుడ్ న్యూస్ అయితే అందిస్తాను అనమాట. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.